హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం వాడరేవు బీచ్కి వెళ్ళే దారిలో ఉన్నామన్నమాట. ఇలా వెళ్తున్నప్పుడు రోడ్డుకి ఇరువైపులా కూడా వ్యూ చాలా బాగుంటుంది. చూశారు కదా, గొర్రెలు చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఇటు పక్కన వచ్చేసి తాటి చెట్లు. ఈ చీరాల సరౌండింగ్స్లో తాటి చెట్లు మనం చాలానే చూడగలం. ఈ బీచ్కి దగ్గరకు రాగానే పాతకాలం నాటి టెంపుల్ ఒకటి కనిపిస్తుంది. ఇది చూడటానికి చాలా బాగుంటుంది. ఈ వాడరేవు బీచ్కి వచ్చేసి ఎక్కువగా లోకల్ పీపుల్ వస్తూ ఉంటారండి. ఈ టూరిస్టులు వచ్చేసి మ్యాక్సిమం ramapuram beach ప్రిఫర్ చేస్తుంటారు, ఎందుకంటే అక్కడ రిసార్ట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. beach దగ్గరికి చేరుకున్నామండి. ఇప్పుడు కార్లు వెళ్తున్నాయి కదా, ఈ రోడ్లో, ఈ కనిపించేటువంటి రోడ్లో కనుక మనం స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకి ఫస్ట్ ramapuram beach వస్తుంది, ఆ తర్వాత కటారిపాలెం బీచ్ వస్తుంది, చివరిగా పొట్టి సుబ్బాయపాలెం బీచ్ వస్తుంది. అంతటితో ఈ రోడ్డు క్లోజ్ అవుతుంది. మరి ఇక beach దగ్గరికి వెళ్దామండి, చూద్దాము బీచ్ని. ఈ కనిపించేది వచ్చేసి లైట్ హౌస్ అండి. మీకు ఐడియా ఉంటుంది అని అనుకుంటున్నాను.
రైడ్ ఎంత? ప్రైస్ ఎంత అని అడిగానండి. 100 రూపీస్ అని చెప్పాడు. నాకు అంత ఇంట్రెస్ట్ లేదండి, ఎక్కి రైడ్ చేయాలని అంత ఇంట్రెస్ట్ లేదు. <laughs> బీచ్కి దగ్గరలో ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి డైలీ కూడా ఫిష్ దొరుకుతుంది. ఏది ఫ్రెష్గా ఇక్కడ ఫిష్, ప్రాన్స్, ఇంకా క్రబ్స్ అలాంటివన్నీ దొరుకుతాయి. అంటే నాకు పెద్దగా ఈ రకాలు అవి తెలియదు కానీ ఫిష్ అయితే తింటాము. మనకి ఫ్రెష్గా కావాలి అంటే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ వస్తే చక్కగా కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అన్నమాట.
beach చూడండి, ఇలాగా ఈ పక్కనే ఒక స్ట్రైట్ రోడ్డు ఉంది చూడండి.
మళ్ళీ చెప్తున్నానండి, ఇదిగోండి ఇలా స్ట్రైట్గా మనం వెళ్ళామంటే మనకి ఫస్ట్ ramapuram beach వస్తుంది, తర్వాత కటారిపాలెం beach వస్తుంది, ఫైనల్గా పొట్టి సుబ్బయ్యపాలెం beach వస్తుంది.
చూడండి, జస్ట్ బీచ్,
అంతటితో ఈ రోడ్ ఎండ్ అయిపోతుంది.
ఇప్పుడంతా ఫ్రెష్ లేదు. అందుకే అక్కడికి ఎవరు రావట్లా.
ఇక మేము చిన్నగా ఇంటికి రిటర్న్ తీసుకున్నామండి. వెళ్తూ ఉన్నాం, రామాపురం beach రోడ్లోనే వెళ్తున్నాము. ఈరోజు ramapuram beach షూట్ చేద్దాం అనుకున్నాను కానీ లైట్ బాగా ఫెయిల్ అయిపోయిందండి, అందుకని ప్రస్తుతం షూట్ చేయలేను. ఇక్కడికి సంబంధించినటువంటి మత్స్యకారులు ఏదో ఈవినింగ్ టైం కదా, మరి జనరల్ మీటింగ్ లేకుంటే ఏదన్నా విషయం గురించి మాట్లాడుతున్నారు సంథింగ్, అందరూ గ్యాదర్ అయ్యి ఉన్నారండి.
చూడొచ్చు. వీళ్ళంతా ఇక్కడికి సంబంధించిన వాళ్ళే. ఈ వాడరేవుకు సంబంధించిన మత్స్యకారులు వీళ్ళు. ఈవినింగ్ టైం కాబట్టి జనరల్ సోషల్ గ్యాదరింగ్ అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. ఒక విషయం గమనించింది ఏంటంటే నేను, మనకి beach దగ్గర నుండి చాలా దూరం వరకు ఇదిగోండి ఈ పడవలు అనేవి చాలా దూరం వరకు ఉన్నాయి.
ఇచ్చారా? ఎందుకంటే ఈ సీజన్లో చేపలు గుడ్లు పెడతాయి కాబట్టి కొద్ది కాలం చేపల వేట నిషేధం అంటారు కదా, అది ఈ సీజన్ అన్నమాట.
ఓ వెళ్తూనే ఉన్నాయండి. కానీ బాధ కలిగే విషయం ఏంటంటే అండి, ఈ యొక్క beach గురించి గతంలో కొన్ని సంవత్సరాల క్రితం నేను వచ్చినప్పుడు ఇక్కడ మంచి ఇసుక దిబ్బలు ఉండేవి, సరివి చెట్లు ఉండేవి, బాగా రక్షణగా ఉండేది సముద్రానికి.
మనం వాడరేవు beach నుండి వస్తున్నామండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళామనుకోండి మనకి ramapuram beach వస్తుంది.
చూడండి ఇప్పుడు రోడ్డుకి సముద్రానికి ఫ్లాట్గా ఉంది. అంటే పెద్ద అలలు వచ్చినా కానీ ఇవతల రోడ్డు దాకా వచ్చేటువంటిది ఉంది. చిన్నపాటి సునామీ వస్తే ఇది ఎంత దూరం వస్తాయో తెలియదు. అట్లా ఉందండి పరిస్థితి ప్రజెంట్.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Bye. Thank you.